Hey guys, welcome to the point. నేను మీ Nageswari. Bigg Boss season eight infinite. So ఇవాళ ఎవరో ఒకరు ఎలిమినేట్ అవ్వాలన్నమాట, శనివారం లేదంటే సండే. సో మేబీ ఇది ఇన్ఫినిట్ కాబట్టి శనివారం ఎలిమినేట్ అవుతారేమో అని అందరు అనుకుంటున్నారు. సో ఎలిమినేట్ అయిన Contestant ఎవరు, ఎవరు వీక్ గా ఉండి ఎలిమినేట్ అయ్యారు, మనం ఒకసారి మాట్లాడుకుందాం. అయితే సాటర్డే అంతా ఏముంటుందంటే, సాటర్డే ఇవాళ సాటర్డే కాబట్టి సాటర్డే తిట్ల పురాణం ఉంటది, సండే అంటే ఫండే ఉంటది అనమాట. మరి సండే ఫండే రోజు ఎలిమినేట్ చేస్తారా లేదంటే ఇవాళే ఎలిమినేట్ అవుతారా తెలియదు, కానీ ఒకరైతే ఎలిమినేట్ అయిపోయారు. మరి వాళ్ళు అనేది ఎవరనేది తెలియాలంటే మాత్రం ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అయితే మనకి ఈ వీక్ నామినేషన్స్ లో నామినేట్ అయిన కంటెస్టెంట్స్ ఎవరంటే బేబక్క, సోనియా, శేఖర్ బాషా, పృథ్వీ, విష్ణుప్రియ, మణికంఠ. సో వీళ్ళలో హైయెస్ట్ అంటే మంచి స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ఎవరు, తొందరగా సేవ్ అయ్యేది ఎవరంటే ఆబ్వియస్ గా విష్ణుప్రియ, తర్వాత శేఖర్ బాషా, పృథ్వీ. వీళ్ళు ముగ్గురు అయితే సేవ్ అయిపోయినట్టే, అసలు వీళ్ళు ఎలిమినేట్ అయ్యే ప్రసక్తే లేదు ఈ వారం కాదు నెక్స్ట్ వారం కూడా అని అనుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడిప్పుడే పృథ్వీ కూడా గేమ్ ఆడుతున్నారు కాబట్టి వీళ్ళు ఇప్పట్లో అయితే ఎలిమినేట్ అవ్వరు. విష్ణుప్రియకి చాలా ఫ్యాన్ బేస్ ఉంది, శేఖర్ బాషాకి కూడా చాలా ఫ్యాన్ బేస్ ఉంది కాబట్టి వాళ్ళిద్దరైతే కన్ఫర్మ్ గా సేవ్ అవుతారు, పృథ్వీ కూడా సేవ్ అయిపోతాడు అనమాట. ఇంకా డేంజర్ జోన్ లో ఉండి ఎలిమినేట్ అయ్యే కంటెస్టెంట్స్ ఎవరంటే బేబక్క, సోనియా, మణికంఠ. అక్క సోనియా మణికంఠలో మణికంఠ కూడా ఈ వీక్ ఎలిమినేట్ అవ్వడు. ఎందుకంటే ఆయన బాగా ఎమోషనల్ అయిపోయి చాలా సింపతి గేమ్ ఆడిండని అందరు అనుకున్నారు. కానీ మొన్న చూసిన ఆ కన్ఫెషన్ రూమ్ కి పిలిచి ఆయన బిహేవియర్, ఆయన మాటలు, ఆ విగ్ తీసేయడం కానీ, ఆ ఎమోషనల్ అంటే అంత డిప్రెషన్ లో ఉన్నాడని నిజంగానే ఆయన బిహేవియర్ అదంతా నిజమే, కావాలని చేసింది కాదని ప్రతి ఒక్కళ్ళకి అర్థమైంది అనమాట. సో మణికంఠకి ఇప్పుడిప్పుడే పాజిటివ్ గా అంటే జనాలందరూ పాజిటివ్ పాజిటివ్ గా మాట్లాడుతున్నారు, పాజిటివ్ కమెంట్స్ కూడా పెడుతున్నారు. మణికంఠని సేవ్ చేద్దాం, మణికంఠకి నా ఓట్ అని కమెంట్స్ అయితే కింద కమెంట్స్ అన్ని అవే ఉన్నాయి. సో ఈ వారం మణికంఠ కూడా బయటికి వెళ్ళడు. ఇంకా మిగిలింది ఎవరు? సోనియా అలాగే బేబక్క. సోనియా ఏంటంటే సోనియా అరుపులకి, సోనియా బిహేవియర్ కి, ఆవిడ ఓవర్ యాక్షన్ కి చాలా మంది శోభ టూ పాయింట్ ఓ అని అంటున్నారు. ఆవిడ మాటలు అంటే పాయింట్ ఉండి లేకున్నా పాయింట్ అసలు ఏం మాట్లాడుతుందో తనకే అర్థం కాదు, అసలు ఎందుకు అరుస్తుందో అర్థం కాదు అంటున్నారు. కానీ రెండు రోజుల నుంచి తను కొంచెం సైలెంట్ గా ఉంది, మరి ఎందుకో తెలీదు. మేబీ నేనే వెళ్ళిపోతాను అని అనుకుందో లేదంటే ఓట్లు పడవు అనుకోని సైలెంట్ గా ఉందో ఏమో కానీ తను ఒక రెండు రోజుల నుండి అయితే కామ్ గా ఉంది. గేమ్ కూడా వాళ్ళకి అంతగా లేదు కాబట్టి తను నిఖిల్ గ్రూప్ లో ఉండే కదా, వాళ్ళకి ఎట్లాంటి గేమ్ పెట్టలేదు. ఓన్లీ నైనికాకి అలాగే యష్మి టీం వాళ్ళకి మాత్రమే గేమ్స్ ఉండే. సో సోనియా అయితే ఏం లేదు, కామ్ గా ఉండే రెండు రోజులు. మరి సోనియా ఎలిమినేట్ అవుతుందా, బేబక్క ఎలిమినేట్ అవుతుందా అంటే ఖచ్చితంగా బేబక్కనే ఎలిమినేట్ అవుతుంది అని అంట అంటున్నారు. బేబక్కనే ఎలిమినేట్ అయ్యింది అని కూడా చెప్తున్నారు. తనే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయిందని కూడా వార్తలు అయితే వస్తున్నాయి. సో ఈ వారము బేబక్క అయితే ఇంట్లో నుంచి ఎలిమినేట్ అయిపోతుంది. అలాగే ఇంకో న్యూస్ కూడా స్ప్రెడ్ అవుతుంది ఏంటంటే అసలు ఈ వీక్ ఎలిమినేషన్సే లేవు అని అంటున్నారు. మరి అది నిజమా కాదా అన్నది మనము ఎపిసోడ్ వస్తే గానీ తెలీదు. కానీ ఒకవేళ ఎలిమినేట్ అయ్యి ఉంటే మాత్రం ఖచ్చితంగా బేబక్కనే ఈ వారం ఎలిమినేట్ అవుతుంది. ఎందుకంటే బేబక్క కొంచెం చాలా బాగా ఆడుతుంది, అంటే ఫిట్ గా లేదని మొన్న పృథ్వీ అన్నారు కదా. సో తను గేమ్స్ చాలా తక్కువ ఆడింది, కాకపోతే కామెడీ టైమింగ్, వంటలు వండి పెట్టడం ఇవన్నీ బాగున్నాయి. ఇంట్లో వాళ్ళందరితో కొంచెం బాగానే ఉంది, ఏమైనా మాట్లాడినా అంత సీరియస్ గా తీసుకోదు. కాకపోతే కొంచెం కొంచెం అతి చేస్తదేమో అని అనిపించింది. అంటే రియాక్ట్ అవ్వాల్సిన దానికంటే ఎక్కువగా, అంటే నవ్వురాని జోకులు కూడా వేస్తది అప్పుడప్పుడు అని అనిపించింది. సో ఇంకా బేబే బేబక్కకే ఫ్యాన్ బేస్ అంతగా లేదేమో సోషల్ మీడియాలో ఉన్నంత, ఇప్పుడు టెలివిజన్ మీదకి వచ్చిన తర్వాత తగ్గిపోయిరేమో అని అనిపించింది. సో అక్కడున్న కంటెస్టెంట్స్ అందరితో పోలిస్తే బేబక్కనే కొంచెం వీక్ అనిపించింది కాబట్టి మేబీ ఈ వారం ఆవిడనే బయటికి పంపించారు అని అంటున్నారు. మరి ఎవరు బయటికి వెళ్ళారు అనేది మాత్రం మనం వెయిట్ చేసి చూడాల్సిందే నైట్ వరకు. సో ఇదే అనమాట నామినేషన్ కి సంబంధించిన అనాలిసిస్. సో ప్రోమో రివ్యూ కోసం వెయిట్ చేస్తూ ఉండండి, చూస్తూనే ఉండండి jananee talks.